భద్రాచలం వద్ద గోదావరి ఉధృతి కొనసాగుతోంది. ప్రస్తుతం భద్రాచలం వద్ద నీటి మట్టం నలభై ఎనిమిది అడుగులకు చేరింది. దీంతో రెండవ ప్రమాద హెచ్చరికను జారీ చేశారు. భద్రాచలం వద్ద పదకొండు లక్షల నలభై నాలుగు వేల ఆరు వందల నలభై ఐదు క్యూసెక్ల వరద ప్రవాహం కొనసాగుతోంది. లోతట్టు ప్రాంతాల ప్రజలను అధికారులు అప్రమత్తం చేశారు. యాభై మూడు అడుగులకు చేరితే మూడవ ప్రమాద హెచ్చరికను జారీ చేయనున్నారు అధికారులు. సో భద్రాచలం వద్ద వరద ప్రవాహం కొనసాగుతోంది. నీటి భద్రాచలం నీటి మట్టం ప్రస్తుతం నలభై ఎనిమిది అడుగులకు చేరింది. దీంతో రెండవ ప్రమాద హెచ్చరికను జారీ చేశారు. భద్రాచలం వద్ద పదకొండు లక్షల నలభై నాలుగు వేల ఆరు వందల నలభై ఐదు క్యూసెక్ల వరద ప్రవాహం కొనసాగుతోంది. లోతట్టు ప్రాంత ప్రజలను అధికారులు ఇప్పటికే అప్రమత్తం చేశారు. ప్రస్తుతం నలభై ఎనిమిది అడుగుల దగ్గర నీటి మట్టం కొనసాగుతోంది. రెండవ ప్రమాద హెచ్చరికను జారీ చేశారు. యాభై మూడు అడుగులకు కనుక ఈ వరద ప్రవాహం చేరినట్లయితే మూడవ ప్రమాద హెచ్చరికను కూడా జారీ చేసే అవకాశం ఉంది. లోతట్టు ప్రాంత ప్రజలైతే దీనికి ఎఫెక్ట్ అయ్యేటువంటి అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. మూడవ ప్రమాద హెచ్చరిక జారీ చేయడానికి యాభై మూడు అడుగుల వద్దకు నీటి మట్టం రావాల్సి ఉంటుంది. సో భద్రాచలం వద్ద గోదావరి నీటి మట్టం అయితే వరద ప్రవాహానికి పెరుగుతూ ఉన్నటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. లోతట్టు ప్రాంత ప్రజలను కూడా అధికారులు అలర్ట్ చేస్తూ ఉన్నారు. మరిన్ని అప్డేట్స్ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మా ప్రతినిధి సైదులు మనకు అందుబాటులో ఉన్నారు. సైదులు,
సంధ్య, భద్రాచలం వద్ద గోదావరి వరద ఉధృతి కొనసాగుతుంది. ఇప్పటికే రెండవ ప్రమాద హెచ్చరిక నలభై ఎనిమిది అడుగులు దాటి నలభై ఎనిమిది పాయింట్ నాలుగు అడుగులుగా గోదావరి ప్రవహిస్తుంది. మనం చూస్తున్నాం విజువల్స్ లో గోదావరి వరద ఉధృతి క్రమక్రమంగా పెరుగుతుండటంతో మరికొద్ది గంటల్లోనే మూడవ ప్రమాద హెచ్చరిక అయినటువంటి యాభై మూడు అడుగులకు చేరుతుందని కూడా అధికారులు అంచనా వేస్తున్నారు. ఎగువన పేరూరు వద్ద మాత్రం గోదావరి పెరుగుతున్న నేపథ్యంలో మొత్తం భద్రాచలం గోదావరికి మనం చూడొచ్చు. ప్రస్తుతం గోదావరికి దగ్గర ఉన్నటువంటి స్నానఘట్టాలు కావచ్చు, బట్టలు మార్చుకునేడానికి ఏర్పాటు చేసినటువంటి వస్త్రాలకు సంబంధించినవి కావచ్చు, మొత్తం మెట్లు పూర్తిగా నీట మురిగిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. భద్రాచలానికి సంబంధించి కింద దిగువ ప్రాంతానికి సంబంధించి శబరి పోటెత్తకుండా సాఫీగా పోవడంతో కొంత భద్రాచలం దగ్గర ఎక్కువ నీటి తాకిడికి తగ్గిందని కూడా కొంత అధికారులు అంచనా వేస్తున్న పరిస్థితి ఉంది. పేరూరు దగ్గర గోదావరి వరద ఉధృతి పెరుగుతున్న నేపథ్యంలో భద్రాచలానికి మరింత గోదావరి వరద ఉధృతి పెరుగుతుందని కూడా మరో అంచనా వేస్తున్నారు. అయితే సురక్షిత ప్రాంతాలకు, లోతట్టు ప్రాంతాల ప్రజలను తరలించేందుకు అధికారులు ఇప్పటికే చర్యలు చేపడుతున్న పరిస్థితి ఉంది. ములుగు వాజేడు వెంకటపురానికి సంబంధించి ఛత్తీస్గఢ్ వెళ్లాల్సినటువంటి జాతీయ రహదారి పైన పూర్తిగా రహదారి దిగ్బంధం కావడంతో వాహనాలు పూర్తిగా నిలిచిపోయినాయి, రాకపోకలు కూడా నిలిచిపోయిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. అదేవిధంగా భద్రాచలం నుంచి ఛత్తీస్గఢ్ ఆంధ్రప్రదేశ్కు వెళ్లాల్సినటువంటి చెట్టి దగ్గర కూడా పూర్తిగా చింతూరు దగ్గర రోడ్డుపైకి నీరు చేరడంతో ఆ ప్రాంతం అంతా కూడా జల దిగ్బంధనంలో కూరుకుపోవడంతో ఇరుపక్కల వాహనాలు మొత్తం కూడా నిలిచిపోయిన పరిస్థితి అయితే ఉంది. అదేవిధంగా తాలిపేరు ప్రాజెక్టుకు సంబంధించిన ఇరవై నాలుగు గేట్లను కూడా ఎత్తివేశారు. దాదాపు ఎనిమిది లక్షల క్యూసెక్ల నీటిని కూడా దిగువకు విడుదల చేసిన పరిస్థితి అయితే కనిపిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఓవరాల్ గా చూసుకుంటే భద్రాచలం గోదావరి వరద ఉధృతి మరింత పెరుగుతుందని అంచనా వేస్తున్నారు.
సైదులు
మరికొద్ది సేపట్లోనే రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఎస్ సంజయ్
సైదులు అయితే ఇంకా మరో మూడు రోజుల పాటు కూడా వర్షాలు కురిసేటువంటి అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. మరి వరద ఉధృతి కనుక పెరిగినట్లయితే ప్రస్తుత పరిస్థితి ఏ విధంగా ఉంది? లోతట్టు ప్రాంత ప్రజలను ఎలా అప్రమత్తం చేశారు?
ఎస్ ఎందుకంటే మరో రెండు రోజులుగా వర్షాలు వచ్చినప్పటికీ కూడా దాదాపు డెబ్బై ఒకటి పాయింట్ మూడు అడుగులు కూడా గత రెండేళ్ల క్రితం గోదావరి ఉగ్రరూపం దాల్చి ప్రవహించింది. ఆ ప్రవాహానికి సంబంధించినటువంటి ఏర్పాట్లకు గతంలో తీసుకున్నటువంటి నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించినటువంటి గుణపాఠాలుగా మార్చుకొని అధికారులు ఇప్పటికే స్లూయిజ్ లీకులకు సంబంధించి సుభాష్ చంద్రబోస్ కావచ్చు ఏరియా కావచ్చు, అదేవిధంగా సుందరయ్య నగర్, కొత్తపేట కాలనీకి సంబంధించిన ఏరియాలు ఏవైతే ఉన్నాయో మొత్తం ఆ ప్రాంతాలన్నిటి స్లూయిజులను కూడా పూర్తిగా వాటిని కూడా మూసివేయడం జరిగింది. స్లూయిజ్ను మూసివేయడంతో పాటు ప్రస్తుతానికి భద్రాచల పట్టణంలోని అదేవిధంగా దేవాలయానికి సంబంధించిన విస్టా కాంప్లెక్స్ ఏరియాలో నిత్యాన్నదాన సత్రంలో ఎప్పుడూ నీరు చేరుకుంటున్న పరిస్థితి. అయితే ఆ నీటిని కూడా పూర్తిగా బాహుబలి మోటార్ల ద్వారా కూడా ఎత్తివేస్తూ గోదావరిలోకి వదులుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. మొత్తంగా ప్రధానంగా భద్రాచలానికి ఇంకొక అంటే యాభై నుంచి అరవై అడుగుల లోపు వరద వచ్చినప్పుడు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండేందుకు ఇప్పటికే తొమ్మిది పునరావాస కేంద్రాలను కూడా ఐడెంటిఫై చేసిన పరిస్థితి ఉంది. ఈ హెల్ప్ హెల్ప్ లైన్ కూడా ఏర్పాటు చేశారు. హెల్ప్ డెస్క్ ద్వారా కూడా పూర్తి సమాచారం అందించినటువంటి వారిని కూడా పునరావాసం కల్పించేందుకు ఇప్పటికే ఎన్డీఆర్ఎఫ్ బృందాలు కావచ్చు, గోజా ఈతగాలతో పాటు నాటు పడవలను, స్టీమర్లను కూడా ఏర్పాటు చేశారు. ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఉండేందుకు భద్రాచలం దగ్గర అధికారులు ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేస్తున్న పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. భద్రాచలంలో ప్రాణ నష్టం కావచ్చు, ఆస్తి నష్టం కూడా ఏది ఉండకుండా ఉండేందుకు జాగ్రత్తలు తీసుకుంటున్నారు. మరోపక్క చూసుకోవాలంటే భద్రాచల గోదావరికి సంబంధించి ఆనుకోనున్న పరివాహక ప్రాంతం ఏదైతే ఉందో ఆ ప్రాంతం అంతా కూడా జల దిగ్బంధనంలో కూరుకుపోయింది. కొంత పంట నష్టం వాటిల్లే అవకాశం కూడా పూర్తిగా కనిపిస్తుంది. అయితే పంట నష్టానికి సంబంధించిన దాంట్లో కూడా అప్రమత్తంగా ఉండాలని, ఎవరు కూడా అవసరమైతేనే బయటికి రావాలి, వాగులు వంకలు దాటకుండా ఉండాలని కూడా జాగ్రత్తలు తీసుకొని కూడా ఇప్పటికే హెచ్చరికలు జారీ చేసిన పరిస్థితి ఉంది. మొత్తంగా భద్రాచల గోదావరి వరదలకు సంబంధించిన ఎప్పటికప్పుడు సమీక్షా సమావేశాలు నిర్వహిస్తూనే తగు సలహాలు సూచనలు కూడా ఇస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. మరో రెండు రోజులు వర్షం వచ్చినప్పటికీ కూడా ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉండేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. క్రమక్రమంగా భద్రాచలానికి గోదావరి వరద కూడా పొంగుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఎప్పటికప్పుడు గోదావరి వరద విషయంలో కూడా చాలా క్లారిటీగా ఉన్నట్టు పరిస్థితి. ఎందుకంటే శబరి దగ్గర గోదావరి పోటెత్తకుండా ఉండేందుకు అటు పోలవరం నుంచి వచ్చినటువంటి ధవళేశ్వరం దగ్గర పూర్తిగా నీరు పోటెత్తకుండా ఉండడంతో పూర్తిగా ఈ గోదావరి నుంచి వస్తున్న నీరు మొత్తం దిగువకు సాఫీగా వెళ్ళిపోతున్న నేపథ్యంలో ఎక్కువ సంఖ్యలో అంటే యాభై మూడు అడుగులకు రాకముందుకే గోదావరి జలం తగ్గిపోతుందని కూడా అధికార సిడబ్ల్యూసీ అధికారులు కూడా అంచనా వేస్తున్న పరిస్థితి అయితే మొత్తంగా భద్రాచల గోదావరి వరదల ఎఫెక్ట్ నుంచి ఎటువంటి నష్టం లేకుండా చూసేందుకు అటు రాష్ట్ర ప్రభుత్వం అటు అధికారులు సమన్వయం చేసుకుంటూ అయితే పనిచేస్తున్న పరిస్థితి అవుతుంది.
Okay
మనం ఇప్పుడు చూడొచ్చు గోదావరికి సంబంధించిన అంశాల్లో ఎక్కడ కూడా ఇప్పటి వరకు ఇబ్బందులు కలగకుండా ఉండేందుకు కూడా చర్యలు తీసుకుంటున్నారు. మరోపక్క రెండో ప్రమాద హెచ్చరికను దాటి గోదావరి ప్రవహిస్తున్న నేపథ్యంలో మూడో ప్రమాద హెచ్చరికకు సంబంధించిన దాంట్లో కూడా దాదాపు రెండు గంటల పాటు కూడా అంటే ఈ రోజు రాత్రి దాటితే తప్ప మూడో ప్రమాద హెచ్చరికను జారీ చేసే అవకాశాలు కూడా కనిపించడం లేదని అధికారులు చెప్తున్నారు. ఏదేమైనప్పుడు కూడా మూడో ప్రమాద హెచ్చరిక వచ్చినా కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండేందుకు సహాయక చర్యలు చేపడుతున్న పరిస్థితి అయితే ఉంది.
right Saidulu.